యాభై లక్షల హోమ్ లోన్పై ఇరవై లక్షలు ఆదా, పది ఏళ్లలో తీర్చేయొచ్చు. సొంతింటి కల నెరవేర్చుకునేందుకు ప్రస్తుత రోజుల్లో పెద్ద మొత్తంలో డబ్బు కావాలి. దీంతో చాలా మంది రుణాలు తీసుకుంటున్నారు. బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థల వద్ద హోమ్ లోన్ తీసుకుని ఇల్లు, అపార్ట్మెంట్లు కొనుగోలు చేస్తుంటారు. కానీ సరైన ప్రణాళిక లేకుంటే emi లు భారం మోయాల్సి వస్తుంది. ఏళ్లపాటు లోన్ చెల్లిస్తూ లక్షల రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. అందుకే లోన్ తిరిగి చెల్లించే విషయంలో ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. తక్కువ సమయంలోనే రుణం తిరిగి ఎలా చెల్లించాలి, వడ్డీ ఆదా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. Loan tenure. Loan తిరిగి చెల్లించే కాలపరిమితి ఎక్కువగా ఎంచుకుంటే వడ్డీల భారం మోయాల్సి ఉంటుంది. మీరు యాభై లక్షల రూపాయలు హోమ్ లోన్ తీసుకుంటే తొమ్మిది శాతం వడ్డీతో పది ఏళ్ల వ్యవధి ఎంచుకున్నారు అనుకుందాం. అప్పుడు మీరు ఇరవై ఆరు లక్షల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. అదే మీరు పదిహేను ఏళ్ల వ్యవధి ఎంచుకున్నట్లయితే నలభై ఒక్క లక్షల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇరవై ఏళ్ల టెన్యూర్ పెట్టుకుంటే యాభై ఎనిమిది లక్షల రూపాయలు వడ్డీ రూపంలో చెల్లించాల్సి వస్తుంది. వీలైనంత తక్కువ టైంలో హోమ్ లోన్ తిరిగి చెల్లించడం ఉత్తమం. మీరు పది ఏళ్లు టెన్యూర్ ఎంచుకున్నట్లయితే సగానికి పైగా వడ్డీ భారం తగ్గించుకున్నట్లే. యాభై లక్షల రూపాయలు హోమ్ లోన్ పది ఏళ్లలోనే చెల్లిస్తే ఇరవై రూపాయలు లక్షలకు పైగా ఆదా చేసుకున్నవారు అవుతారు. ఆదాయం పెరిగేతే emi పెంచాలి. లోన్ తిరిగి చెల్లించేందుకు తక్కువ వ్యవధి ఎంచుకుంటే emi ఎక్కువ కట్టాలి. అయితే పదిహేను నుంచి ఇరవై వరకు ఏళ్ల వ్యవధి ఎంచుకుంటే emi మీకు అనువైన విధంగా పెంచుకునే ఆప్షన్ ఉంటుంది. ప్రతి ఏడాది emi ఐదు శాతం పెంచితే ఇరవై ఏళ్ల వ్యవధిలో నుంచి ఎనిమిది ఏళ్లు ముందుగానే లోన్ తీరిపోతుంది. ప్రతి ఏడాది పది శాతం చొప్పున emi పెంచుకుంటూ వెళ్లినట్లయితే పది ఏళ్లలోనే మీ లోన్ మొత్తం తీర్చేయొచ్చు. మీ ఆదాయం పెరిగినప్పుడు emi పెంచుకోవడంతో భారం అనిపించదు. బ్యాంకుల్లో ఇన్సూరెన్స్ తీసుకోవద్దు. పెద్ద మొత్తంలో గృహ రుణం తీసుకుంటే జీవిత బీమా తీసుకోవాలి. హోమ్ లోన్ ఇస్తున్న సమయంలో బ్యాంకులు సైతం జీవిత బీమా కవర్ అందిస్తుంటాయి. అయితే emi చెల్లించిన కొద్దీ మీ లైఫ్ కవరేజీ తగ్గిపోతుంది. లోన్ తీసుకునే బ్యాంకులో కాకుండా ఇతర కంపెనీలో లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే లోన్ మొత్తం ముందుగా చెల్లించినా మీకు బీమా రక్షణ కొనసాగుతూ ఉంటుంది. హోమ్ లోన్స్ ఎక్కువగా ఫ్లోటింగ్ వడ్డీ రేట్లతోనే ఇస్తుంటారు. ఈ వడ్డీ రేట్లు ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ తో లింకే ఉంటాయి. అలాగే బ్యాంకులు వివిధ బెంచ్ మార్క్స్ పరిగణనలోకి తీసుకుంటాయి. దీనిపై పూర్తి వివరాలు తెలుసుకోవడం మంచిది. ఉమ్మడిగా లోన్ తీసుకోవడం మంచిది. హోమ్ లోన్స్ పై పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. సెక్షన్ ఇరవై నాలుగు బి ద్వారా రెండు లక్షల వరకు వడ్డీపై మినహాయింపులు ఉంటాయి. మీరు యాభై లక్షలు తీసుకుంటే తొమ్మిది శాతం వడ్డీతో ఇరవై ఏళ్ల వ్యవధిపై ఏడాదికి నాలుగు పాయింట్ ఐదు లక్షల చొప్పున వడ్డీ కట్టాలి.
అయితే ఉద్యోగం చేసే భార్యాభర్తలు ఉమ్మడిగా home loan తీసుకున్నట్లయితే ఇద్దరు తలో రెండు లక్షలు అంటే నాలుగు లక్షల వరకు పన్ను మినహాయింపులు పొందవచ్చు. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.